అసలు వాళ్ళెవరమ్మా నా పెళ్లి నిర్ణయించడానికి? వాళ్ళకేం హక్కు ఉందని?
వాళ్ళు మన బంధువులురా.
బంధువులా? కష్టం వచ్చినప్పుడు ఆదుకునే వాళ్ళు బంధువులు, దుఃఖం వచ్చినప్పుడు పంచుకునే వాళ్ళు స్నేహితులు. ఆ రెండు ఎప్పుడైనా చేశారా వాళ్ళు? నిండు గర్భిణిగా ఉన్నావని కూడా చూడకుండా నిన్ను ఇంట్లోంచి గెంటేసిన వాళ్ళని నువ్వు బంధువులని ఎలా అనగలుగుతున్నావమ్మా? నిజంగా వాళ్ళకి రక్త సంబంధం విలువే తెలిస్తే ఈ ఇరవై రెండేళ్లలో ఒక్కసారైనా నిన్ను పలకరించారా? లేదే. ఇంకా ఎందుకమ్మా వాళ్ళ మాటకు నువ్వు విలువిస్తావు?
అది కాదురా, నేను చెప్పేది విను.
సారీ అమ్మా, నేను వినను. ఒకసారి నీ స్నేహితురాలికి మాటిచ్చావని, నీ మాట నిలబెట్టడం నా బాధ్యతని సావిత్రి ఆంటీ కూతురుతో నా మనసు చంపుకొని పెళ్లి కప్పుకున్నాను.
మనసు చంపుకున్నావా?
అవునమ్మా, నేను ఒక అమ్మాయిని ప్రేమించాను,
ఎవరిని?
మోహన్ని.
మరి ఈ విషయం నాకు ముందే ఎందుకు చెప్పలేదురా?
నన్ను ఎక్కడ చెప్పనిచ్చావమ్మా? ఆ రోజు నువ్వు చెప్పడం పూర్తయ్యే వరకు నన్ను మాట్లాడొద్దని నాతో ప్రామిస్ చేయించుకున్నావు కదా. అయినా తర్వాత నేను చెప్దాం అనుకున్నాను, కానీ మోహన్ ఆపేసింది. మా ప్రేమ కోసం నీ మనసు నొప్పించడం ధర్మం కాదని నన్ను కన్విన్స్ చేసింది. ఏదో నా అదృష్టం బాగుండి శిరీష తనకిష్టమైన వాడితో వెళ్ళిపోయింది. ఇప్పుడు నేను మోహన్ని పెళ్లి చేసుకుంటే నీకు అభ్యంతరం ఏంటమ్మా?
నా అభ్యంతరం గురించి కాదురా, పెదమావయ్య కూతుర్ని నీకిచ్చి పెళ్లి చేయాలని వాళ్ళు నిర్ణయించుకున్న తర్వాత ఈ విషయం వింటే తట్టుకోగలరా?
తట్టుకోలేకపోతే ఊరేసుకొని చావమను. నేను మాత్రం ఈ పెళ్లి చేసుకోను. నువ్వు చెప్పే అమ్మా.
వద్దురా, పెద్ద గొడవైపోతుంది. అది తట్టుకునే శక్తి నాకు లేదు. ఇప్పటికే నేను వాళ్ళందరికీ శత్రువునయ్యాను. నువ్వు కూడా వాళ్ళతో గొడవపడి దూరం కావద్దు. రేపు నాకేమైనా అయితే నువ్వెవరూ లేనివాడివి కాకూడదు. వాళ్ళు ఎలాంటి వాళ్ళైనా మన కుటుంబ సభ్యులు. భవిష్యత్తులో వాళ్ళ అవసరం నీకు రావచ్చు.
నో, వాళ్ళ అవసరం నాకు ఏనాడు రాదు. వాళ్ళకి నాకు ఏ సంబంధం లేదు.
ఒరే విశ్వం, నా పరిస్థితి కూడా ఒకసారి ఆలోచించరా. ఆవేశపడకు, నాకు కొంచెం టైం ఇవ్వు. అన్నింటికీ ఆ భగవంతుడు ఉన్నాడ్రా. ప్లీజ్.
నువ్వు నేను నువ్వు నేను బొమ్మల మేరా దేవుడి చేతుల్లో, ఆ దేవుడు జూదరిరా ఈ గారడి వాడిదిరా, ఆ దేవుడు జూదరిరా ఈ గారడి వాడిదిరా. నువ్వు నేను బొమ్మల మేరా దేవుడి చేతుల్లో, ఆ దేవుడు జూదరిరా ఈ గారడి వాడిదిరా. వలపుల తీరంలో గాఢాంధకారంలో ఊగను సాగలేని నావలు కొన్ని, ఇది అను సుడిగాలి వీచేది ఎటువైపు, ఏ నావ ఏ రేవు చేరుకుంటదో. ఉప్పెనలో ఉరుములలో ఉరవడిలో అలజడిలో తెలియదు తుదకు ఎవరి గమ్యమేమిటో, తెలియదు తుదకు ఎవరి గమ్యమేమిటో.
మీరా?
రా చెప్తాను. మన ఇద్దరం వెంటనే హైదరాబాద్ వెళ్ళిపోదాం.
ఎందుకు
అక్కడికి వెళ్ళి పెళ్లి చేసుకుందాం.
అంటే నన్ను లేపుకుపోతారా?
అలా ఎందుకు అనుకోవాలి? తీసుకెళ్తున్నా అనుకోవచ్చుగా.
ఇలా ఇంట్లో వాళ్ళకి తెలియకుండా వెళ్ళిపోతే మీరు లేపుకుపోయారంటారు, నన్ను లేచిపోయిందంటారు. ఆ మాట అనిపించుకోవటం కంటే ఇంత విషం తాగి చావటం మేలు.
మోహన, ఏంటా పిచ్చి మాటలు?
పిచ్చిగా మాట్లాడుతుంది నేను కాదు, మీరు. వెళ్ళి కాసిన మంచినీళ్ళు తాగి పడుకోండి, ఇలాంటి ఆలోచనలు రావు.
నేను సీరియస్గా మాట్లాడుతుంటే నీకు జోక్గా ఉందా? ఇక్కడే ఉంటే మనకి న్యాయం జరగదు. మా అమ్మకి వాళ్ళని ఎదిరించే ధైర్యం లేదు. నన్ను వాళ్ళతో మాట్లాడనివ్వదు. తెల్లారితే ఆ దెయ్యానికి ఇచ్చి నన్ను కట్టబెట్టేస్తారు. నువ్వు మర్యాదగా నాతో వస్తావా, లేకపోతే బలవంతంగా తీసుకెళ్ళా?
మీరు బలవంతంగా తీసుకెళ్తే వచ్చేంత బలహీనరాల్ని కాను నేను. ఇదేనా మీ అమ్మగారి దగ్గర మీరు నేర్చుకున్న సంస్కారం? మనం లేచిపోవచ్చు, పెళ్లి చేసుకుని సుఖంగా ఉండొచ్చు. కానీ మీ అమ్మగారి గురించి ఆలోచించారా? ఇప్పటికే ఆవిడ చెయ్యని తప్పుకి బంధువులందరూ ఆవిడ శత్రువులా చూస్తున్నారు. ఇప్పుడు మన సుఖం కోసం ఇలా వెళ్ళిపోతే ఇదేనా నీ పెంపకమని ఆవిని కాకుల్లా పొడుస్తారు, మాటలతో హింసిస్తారు. ఇంతకాలం ఒంటరి పోరాటం చేసి మిమ్మల్ని పెంచినందుకు మీ అమ్మగారికి మీరిచ్చే బహుమతి ఇదేనా? ఇలాంటి పరిస్థితుల్లో ఆవిడికి అండగా ఉండాల్సింది పోయి పిరికి వాళ్ళలా పారిపోదామంటారా? నా కారణంగా ఆ మహాతల్లి కంట్లోంచి ఒక్క కన్నీటి చుక్క కింద పడినా నా బతుకి అర్థం లేదు. ఇంకెప్పుడు ఇలాంటి ప్రయత్నాలు చేయకండి, ఇలాంటి ఆలోచనలు రానివ్వకండి. వెళ్ళండి, దయచేసి వెళ్ళండి.
అంటే నా కూతురి కంటే పని మనిషి ఎక్కువైందా నీకు? ఎంత ధైర్యమే నీకు ఆ మాట అనడానికి?
ఎక్కువని కాదు, వాడు దాని మీద మనసు పడ్డాడు. వాళ్ళిద్దరూ మనస్ఫూర్తిగా ప్రేమించుకుంటున్నారు.
అందుకని దానికిచ్చి పెళ్లి చేస్తావా? పెద్దంటి కుర్రాళ్ళు పని పిల్లల మీద ఆశపడటం మామూలే. మోజు తిరగానే కొంత డబ్బు వాళ్ళ మొహాన్ని కొట్టి వదిలించుకోవాలి కానీ తాళి కట్టించి ఇంటి కోడలు చేసుకుంటావా?
ఇప్పటికే జరిగిన అవమానంతో తలెత్తుకోలేకపోతున్నాం. తప్పక ఈ పెళ్లి ఒప్పుకున్నాం. ఇప్పుడు మళ్ళీ ఇదొకటా?
ఆ పిల్ల శాపం నా కొడుకు తగలకూడదని ఈ నిర్ణయం తీసుకున్నాను.
అంటే ఈ విషయం నీకు ముందే తెలిసినా మనసులోనే పెట్టుకుని మమ్మల్ని అందరినీ వెధవలు చేయాలని ఇప్పుడు చెబుతున్నావు అనమాట.
ఆగవే, అసలు ఎందుకు వెళ్ళిపోతున్నావే? ఏం తప్పు చేసావని?
ఇన్ని దినాలు గొడ్డలో చాకరీ చేసినావు, ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ అమ్మోళ్ళు కాసుకున్నావు, ఇంత అర్ధాంతరంగా వెళ్ళిపోవాలని ఎందుకు అనిపించే?
మీకు దండం పెడతాను, నన్ను ఆపకండి. నా మూలంగా ఇంట్లో గొడవలు జరగటం నాకు ఇష్టం లేదు.
ఇచ్చం బాబుకి ఇష్టం, శాంతమ్మ గారికి ఇష్టం, వాళ్ళిద్దరికి ఇష్టమైనప్పుడు పెద్దమ్మ గారు కాదంటారా? ఆగవే.
అమ్మో అమ్మో, ఇప్పటికైనా చెప్పింది, లేకపోతే దాని బిడ్డ జీవితం నాశనం అయిపోయేది. దీన్ని పెళ్లి చేసుకొని దాంతో కాపురం చేసేవాడు. మీరేం మాట్లాడరే వదినా?
ఏం మాట్లాడుతుంది? ఇలాంటి కూతురు కానందుకు ఇప్పటికే సగం చచ్చిపోయింది. ఇక ఇప్పుడు మనవడు చేసిన ఘనకార్యానికి దానికి మాట కూడా పోయింది.
ప్రేమించడం అన్న పొరపాటు నేను చేశాను నిజమే, కానీ నా తప్పు తెలుసుకున్నాను, అందుకే వెళ్ళిపోతున్నాను.
విశ్వం బాబు కాకపోతే ఇంకొకరు, నీ గుణానికి బంగారం లాంటి మొగుడు దొరుకుతాడే.
అవును, మంచి మనసుకి ఎప్పుడు మంచే జరుగుతుంది. ఇగో నువ్వు మమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళిపోయినావు అనుకో, మేమంతా అనాలం అయిపోతాం.
అవును, నువ్వేడనే ఉండాలా, నువ్వు వెళ్ళటానికి మా ఒప్పుకోవు.
అవును,
ఎందుకు ఒప్పుకోరు? అసలు మీరెవరు నన్ను ఆపడానికి? నాకు ఇష్టమైతే ఉంటాను, లేకపోతే వెళ్ళిపోతాను.
నీ ఇంటి పేరు వేరే అయినా వాణ్ణి రావు బహదూర్ రంగారావు గారి మనవడనే అంటారు. శ్రీనివాసరావు కూతురుతో పెళ్లి జరగకపోయినా పర్వాలేదు, కానీ ఈ పెళ్లి మాత్రం జరగటానికి వీల్లేదు, అంతే.
మోహన బానే ఉంటుందిగా నాన్న. బావ తన్ను పెళ్లి చేసుకుంటే మీకొచ్చే ఇబ్బంది ఏంటి?
ఏమే, పెట్టాల్సిన చిచ్చు పెట్టేసి ఏమి అడిగినట్టు దేవుడి పటానికి దండేస్తున్నావా?
అబ్బా, ఎంత అమాయకత్వం అభినయిస్తున్నావే. పట్టెడు కూడు పెడితే చాలు పని చేస్తామని ఇంట్లో చేరడం, కడుపు నిండగానే ఒళ్ళు కొవ్వెక్కి తిన్నింటి వాసాలు లెక్క పెట్టడం.
నంగనా చిత్తం కొబ్బరిలో ఎలా చూస్తుందో చూడు. పెద్దవాళ్ళ ఇళ్లలో చేరడం, వయసులో ఉన్న కుర్రాళ్ళకి పొంగులు చూపించి వల్ల వేసుకోవడం.
ఆ తర్వాత నేను నిలదొప్పాను, నా జీవితం నాశనం అయిపోయింది, నేను నుయ్యో గుయ్యో చూసుకుంటానని చెప్పి బెదిరించటం. కుదిరితే ఇంటి కోడలైపోవటం, లేకపోతే అందరంతా మూట కట్టుకొని మకా మార్చేయటం. ఈ రోజులో ఇదొక పేస్ట్ అయిపోయింది.
పో బయటికి. అసలు నువ్వెంత, నీ బతుకెంత? ఆఫ్టాల్ పని మనిషివి, ఏ దిక్కు ముక్కు లేని అనాథవి, నీకు జమీందారు గారు మనవడు కావాల్సి వచ్చాడే.
నిజంగా నాకు అలాంటి ఉద్దేశం లేదండి. నేను వెళ్ళిపోతాను, మీరు తప్పుకుంటే నా పెట్టే పటం అవి తీసుకెళ్తాను.
అంటే నీ పెట్టే పటమునా? నీ బతుకి నీదంటూ ఒకటి ఉందే ఇంట్లో. ఇదిగో మళ్ళా ఇంటి గుమ్మం తొక్కావో ఆడదానివని కూడా చూడను, అడ్డంగా నరికేస్తాను. పో బయటికి.
అబ్బా, గప్పడు సంధి చూస్తున్నా ఏమో లాస్ట్లో లొల్లి పెడుతున్నావు. ఆడపిల్లని లేకుండా మెడ మీద చెయ్యేసి బయటికి నూకుతావువే. నీ పుట్టుక అసలు మగ పుట్టుకేనా?
మైసమ్మా!
నోరు మయ్యరా నెల తక్కువ వేదవా. ఏటా పని మనిషి పని మనిషి అంటున్నావు? నీకు ఈ విషయం తెలుసా? నువ్వు పని మనిషి పుట్టినోడువేరా. ఏటా అలా చూస్తున్నావు? ఎక్కడి నుంచి వచ్చినాయిరా మీకు ఈ ఆస్తిపాస్తులన్నీ? మీ అమ్మ కూడా ఒకప్పుడు ఇంటి పని మనిషేరా. మీ అమ్మని జమీందారు గారు అబ్బాయి ప్రేమించి నెల తప్పినా వదిలేయకుండా పెద్ద మనసు మెల్లో తాళి బట్టు కట్టబట్టే నువ్వు ఈ రోజు జమీందారు వై కొలుకుతున్నావురా.
ఒరే ఒరే శ్రీనివాస, ఏనాడైనా ఒక్క రోజు ఒక్క రోజు నీ తల్లిని పట్టించుకున్నావరా నువ్వు? అనాథ పని మనిషి అంటున్నావే. ఇన్నాళ్ళు మీరంతా టౌన్ లో కులుకుతుంటే ఆ పని మనిషేరా నీ తల్లిని తన తల్లిలాగా చూసుకుంది. ఆ బిడ్డే లేకపోతే నీ తల్లి ఈ పాటి కాటికి పోయి ఉండేదిరా. అలాంటి బిడ్డను పట్టుకొని బయటికి ఎంటుతావా? విశ్వాసం లేని కుక్క.
రే, ఇదేమన్నా దిక్కులేని అనాథ అనుకుంటున్నారా? దీనికి మేమున్నాం రా. ఇంతోటి ముద్ద దీనికి పెట్టకపో, దీన్ని తగిన తెచ్చి దీనికి కట్ట పెట్టకపో. మీరు ఉండమన్నా ఈ ఇంట్లో ఒక్క నిమిషం కూడా దీన్ని పెట్ట. చల్ బిడ్డ, పోయి నీ పెట్టే పటం తెచ్చుకోపో.
ఎక్కడికే?
రే నీ తల్లి! మూతి మీద మీసమున్న మొగోడెవడైనా, చేతుల గాజులు దొరికిన ఆడదెవ్వతైనా నిలబడ్డ జాగలకెళ్ళి కదిలినట్టు చూసినా నరుకుతా నీ తల్లి. ఓ బిడ్డ, పోయి తెచ్చుకోపో. వీళ్ళందరూ ఎట్లా ఆపుతారో నేను కూడా చూస్తా. పో. నీ యవ్వ.
అక్క అక్క, నిన్ను మామ పిలుస్తుంది.
అవునక్క, నేను త్వరగా రమ్మంటుంది.
ఏమిటి ఆలోచిస్తున్నావు? వెళ్ళి ఆవిడ వేసే నాలుగు అక్షంతలు కూడా వేయించుకొచ్చేసే వెళ్ళు.
అరే, ఎందుకంత బుగులు పడుతున్నావు? ఏం చేస్తుంది? మా అయితే నాకు తిడుతుందేమో గంతే కదా. పంపుతుందా? ఇక నువ్వు గిన్నెలుగా ఆమె సేవలు చేసినందుకు గాయనా కూడా ఇస్తుంది, పట్టుకొచ్చుకోపో.
అవునా, ఆ బాకీ మాత్రం ఉంచడం ఎందుకు? ఎల్లు.
వెళ్ళు.
నవ్వితేనే దీవానా మల్లెపూల మస్తానా, నీలో నేనే ఉన్నానా రూపు తేరా మస్తానా. నవ్వితేనే దీవానా మల్లెపూల మస్తానా, నీలో నేనే ఉన్నానా రూపు తేరా మస్తానా.